ఆ రాత్రి యాకోబు ఒక్కడే ఒంటరిగా మిగిలిపోయాడని ఆదికాండం 32 అధ్యాయం 24వ వచనంలో రాస్తుందండి. తన అన్న అయిన ఏశావు 400 మందిని వెంటపెట్టుకుని యాకోబుని ఎదుర్కోవడానికి వస్తున్నాడు. ఒక్కసారిగా తన అన్న వచ్చి యాకోబు మీద పడితే యాకోబుకు సహాయం చేసేవాళ్ళు గాని, యాకోబు పక్షమున పోరాడేవాళ్ళు గాని, యాకోబు పక్షమున నిలబడేవారు గాని ఒక్కరు కూడా లేనే లేరు. యాకోబు ఇప్పుడు ఒంటరివాడు. చుట్టూ భయంకరమైన చీకటి. ఒంటరిగా యాకోబు ఆ చీకటిలో నిలిచి ఉన్నాడు. సహాయం చేసే వ్యక్తులు తనకు ఎవ్వరూ లేక నిస్సహాయతలో ఆ ఒంటరితనంలో ఆ వ్యక్తి మిగిలిపోయాడు. తన జీవితంలోనే అత్యంత క్లిష్టమైన పరిస్థితిని యాకోబు ఆ రాత్రి అనుభవించాడండి. మనం కూడా మన జీవితంలో ఇటువంటి టఫెస్ట్ సిచ్యువేషన్స్ని అనుభవించే ఉంటాం కదా. అప్పటి వరకు మనతో ఉన్న వ్యక్తులు సడన్గా మనల్ని వదిలిపెట్టి ఒంటరి వాళ్ళని చేసి వెళ్ళిపోతారు. నువ్వంటే నాకిష్టం, నీ కోసం నా ప్రాణమైనా ఇస్తాను, నీ కోసం నేను ఏమైనా చేస్తాను, ఎవరు నిన్ను విడిచిపెట్టినా నేను నిన్ను విడిచిపెట్టను, చివరి వరకు నేను నీతో కూడా ఉంటాను, అంతం వరకు నీతో కూడా ఉండే వ్యక్తిని నేను ఒక్కడనే అని పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికిన వ్యక్తులు, మన మీద ఒట్టేసి మన గడ్డం పట్టుకుని చెప్పిన వ్యక్తులు సైతం మనల్ని వదిలి ఒంటరి వాళ్ళని చేసి వెళ్ళిపోతారు. మనం ఒక్కరమే ఒంటరిగా మిగిలిపోతాం. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో మనం ఉంటాం. మనం మాత్రమే మన ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉంటాము. ఒంటరిగా చీకటి గదికే పరిమితమై వెక్కి వెక్కి ఏడవటం ప్రారంభిస్తాం. నేడు కూడా అటువంటి స్థితిలో ఉన్న వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ఒంటరిగా చీకటి గదికే పరిమితమై బోరు బోరున ఏడ్చే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ ప్రభు నిన్ను ఒంటరిగా విడిచిపెట్టనే విడిచిపెట్టడు. ఆ రాత్రి యాకోబుని దీవించాలని దేవుడే దిగివచ్చాడండి. నిన్ను కూడా ఆశీర్వదించటానికి, నీ పరిస్థితులు మార్చటానికి, నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని వెళ్ళటానికే ప్రభు నీ జీవితంలోనికి ఒంటరితనాన్ని అనుభవించాడని మీరు గమనించండి. నీ ఒంటరితనంలో కూడా ఆయన తోడు నీకు ఎప్పుడు కూడా ఉంటుంది. నీ ఒంటరితనంలో నీ దేవునికి గొప్ప ఉద్దేశములున్నాయి. నిన్ను ఒంటరితనానికి అప్పగించి ఆ ఒంటరితనంలోనే నువ్వు మగ్గిపో అని నిన్ను విడిచిపెట్టే దేవుడు కానే కాదు. నీ ఒంటరితనాన్ని వాడుకొని అద్భుతాలు జరిగించే దేవుడిని నువ్వు కలిగి ఉన్నావు. ఆయన నీతో ఉండగా నువ్వు ఎన్నడూ ఒంటరివాడువు కానే కాదు అన్న సంగతిని నువ్వు గుర్తించు.